హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. BSF సంబంధించిన హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్ మరియు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి, సో దానికి సంబంధించిన ఫిజికల్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఆ ఫిజికల్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఫుల్ డీటెయిల్స్ నేను చెప్తాను. నేను చెప్పే మాటలు మన క్వాలిఫైడ్ అయిపోయిన మన సబ్స్క్రైబర్ ప్రభాకర్ తను చెప్పిన మాటల్లోనే, సో తను మొహమాట పడుతున్నాడు <laughs> వాయిస్ రికార్డ్ పెడదామంటే, అందుకోసమే నేను రాసి పిన్ టు పిన్ తను చెప్పిన ప్రతి మాట రాసి మీకు క్లారిటీగా నేను చెప్తాను. మొదటగా వచ్చి అక్కడ ఫిజికల్కి సంబంధించి రన్నింగ్ అనేది గ్రౌండ్లో అనేది జరుగుతుంది. నెక్స్ట్ రెండోది వచ్చి మీరు పొద్దున్నే మీకు ఎన్ని గంటలకు రిపోర్టింగ్ ఇచ్చినారో దాన్ని చూసుకోండి. ఆ రిపోర్టింగ్ ఇచ్చిన అంటే ముందుగా ఒక 2 గంటల ముందే మీరు అక్కడ ఉండేటట్టుగా చూసుకోండి. తనకు వచ్చి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 6 గంటలకి రిపోర్టింగ్ అనేది ఇచ్చాడు. 2 అవర్స్ ముందే తను వెళ్ళిపోయాడు అనమాట. మీరు 2 అవర్స్ ముందు అనేది వెళ్ళిపోండి ఎవరైనా సరే. హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి రన్నింగ్ వచ్చి 1.6 km only running మాత్రమే ఉంటుంది. 6:30 మినిట్స్ అనేది ఉంటుంది అనమాట. 6:30 మినిట్స్లో ఒక్క సెకండ్ లేట్ అయినా సరే ఒప్పుకోవట్లేదు, డిస్క్వాలిఫై అనేది చేస్తారు టైంకి పోకపోతే. 1 అవర్ ముందు లోపలికి అనేది పంపిస్తారు. సో మీరు 2 అవర్స్ అక్కడ గేట్ కాడ ఉంటే వెయిట్ చేస్తూ ఉంటే ఒక 1 అవర్ ముందు మిమ్మల్ని లోపలికి అనేది పంపిస్తారు. సో ఎర్లీ మార్నింగ్ రన్నింగ్ చేస్తే చాలా అంటే చాలా బెటర్. లేట్ చేసుకున్నారంటే ఎండ వస్తుంది, ఎండలో మీరు రన్నింగ్ అనేది చేయలేరు, చాలా కష్టం ఎండలో పరిగెత్తేది. అక్కడ ఎత్తుకొని వెళ్ళాల్సింది వచ్చి అడ్మిట్ కార్డు, ఆధార్ కార్డు, 2 ఫోటోలు ఎత్తుకొని పోతే చాలు. ఎలాంటి ఒరిజినల్ సర్టిఫికేట్లు అవసరం అనేది లేదనమాట. అక్కడికి వెళ్ళంగానే మీకు అక్కడ లోపలికి పోగానే 2 ఫామ్స్ అనేది ఇస్తారు. మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేది అక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి అది కంప్లీట్ అవ్వగానే మీ గ్రౌండ్లోకి తీసుకెళ్తారు. గ్రౌండ్లోకి తీసుకెళ్ళగానే నేను చెప్పే ప్రతి మాట 100% నిజమో, మీకు అక్కడ అదే జరుగుతుంది. కావాలంటే మీరు అడగండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ తను చేసిన, తను క్వాలిఫై అయినాడు కాబట్టి తన దగ్గర తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఇది. ఒక బ్యాచ్కి 50 మంది అనేది వదులుతున్నారు. సో గ్రౌండ్ దగ్గరకి లోపలికి ఆ బ్యాచ్ని ఒక బ్యాచ్ 50 మంది 50 మందిగా డివైడ్ చేసి అక్కడ గ్రౌండ్లోకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తంబు వేసుకుంటారు. తంబు వేసుకొని ఒక ఫోటో అనేది తీసుకుంటారు. మామూలుగా ఎవరికైనా గ్రౌండ్లో తంబు వేయించుకొని ఫోటో అనేది తీసుకుంటారు అనమాట. RFID chip అనేది పెడతారు లెగ్కి సంబంధించి. సో బ్యాచ్కి ఒక 50 మందిని వదిలితే అందులో పొద్దున్నే పోయే వాళ్ళు 24 మంది అట్లా క్వాలిఫై అవుతున్నారు. 20, 24, 25 మంది అంటే 50% క్వాలిఫై అవుతున్నారు. మధ్యాహ్నం 9, 10 అయిందంటే 20% కూడా క్వాలిఫై అవ్వాలి, 20-30% క్వాలిఫై అవుతున్నారు. ఫిజికల్ అనేది 1.5 అవర్ అనేది ఫిజికల్ పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. 6 గంటలకు వెళ్తే మీరు 7:30, 8 కంతా మీరు ఫిజికల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కానీ మిగతా నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది చూడండి, హైట్, చెస్ట్, వెయిట్ అవి కొలిసేది చాలా లేట్ ప్రాసెస్. సో ఇది 1 hour 1.5 అవర్లో మీరు రన్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హైటు, చెస్ట్ అనేది కొలుస్తున్నారు. అది డిజిటల్ మిషన్స్ ద్వారానే కొలుస్తున్నారు. చాలా హార్డ్గా అనేది జరుగుతుంది. సో జస్ట్లో ఒక పాయింట్లో తక్కువ ఉన్నా సరే డిస్క్వాలిఫై అనేది అయిపోతున్నారు. సో నెక్స్ట్ వచ్చి ఒక రోజుకి 15 బ్యాచ్లు అనేది వదులుతున్నారు. ఒక్కొక్క బ్యాచ్కి 50 మంది అంటే దగ్గర దగ్గర 15 ఏళ్ళు అంటే 75, 750 మందిని రోజుకి వదులుతా అంటే లాస్ట్ బ్యాచ్ వచ్చి ఈ 15 బ్యాచ్లో లాస్ట్ బ్యాచ్ వచ్చి ఆఫ్టర్నూన్ 12 గంటలకు అనేది వదులుతున్నారు. ఈ 12 గంటలకు ఉండే వాళ్ళే ఎక్కువ మంది ఫెయిల్ అయిపోతున్నారు.
సో టోటల్గా వచ్చి డేకి 750 మందిని వదిలితే అందులో 400 మంది అప్రాక్సిమేట్గా క్వాలిఫై అవుతున్నారు. 400 మంది అంటే 400 మంది ఉండరు, కొంచెం తక్కువే ఉంటారు ఇంకా. సో అందులో ఇంకా ఫెయిల్ అయిన వాళ్ళకి వచ్చి మిగతా ఎవరైతే ఫెయిల్ అయిపోయింటారో చూడండి, వాళ్ళకి వచ్చి ఫస్ట్ పిలిచి వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇస్తారు, అన్ఫిట్ సర్టిఫికేట్. ఆ సర్టిఫికేట్లో వాళ్ళ డీటెయిల్స్ అంతా ఫిల్ చేసుకుని సంతకాలు పెట్టించుకొని పక్క బయటకు అనేది వీళ్ళు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు త్వరగా బయటకు వచ్చేస్తారు. పాస్ అయిన వాళ్ళు అనేది చాలా టైం పడుతుంది వాళ్ళు బయటకు వచ్చేదానికి. సో నెక్స్ట్ వచ్చి తర్వాత పాస్ అయిన వాళ్ళకి క్వాలిఫైడ్ సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఇస్తారు. మామూలుగా ఫిజికల్ క్వాలిఫైడ్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అంటారు కదా, సో అట్లా క్వాలిఫైడ్ సర్టిఫికేట్ అనేది ఇస్తారనమాట. కరెక్ట్గా ఈ క్వాలిఫైడ్ అయిన Person వాళ్ళకి ఫిజికల్ రన్నింగ్ కంప్లీట్ అయిపోయి హైటు, చెస్ట్ ఇవన్నీ చెక్ చేసి వెయిట్ అవన్నీ చెక్ చేసే కొందికి బయటకు వచ్చే కొందికి సాయంత్రం 5 గంటలకు మీరు అనేది బయటకు అనేది వస్తారనమాట. తను 4, 4:30 అని చెప్పినాడు. సో ఒక్కొక్క ముందు 3కే వచ్చేయచ్చు, 2కే వచ్చేయచ్చు, 5కే వచ్చేయచ్చు. నేనే లేటుగా చెప్తున్నాను. సో ఇంకోటి ఏమంటే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం అవుతుందంటే రన్నింగ్ అనేది ఎంత త్వరగా వెళ్తే అంత బెటర్. అందులో ఒక Person ఏం చేశాడంట, వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తారని ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తా ఉన్నంట. ఆ ఫ్రెండ్ నిక్కి నీళ్ళుకొని లేటుగా పోయాడు. అక్కడ పోయే కొందికి బ్యాచ్ లేట్ అయిపోయింది. లేట్ అయ్యే కొంది ఫుల్ ఎండలో వదిలినారు. ఆ ఫ్రెండ్ ఫెయిల్ అయిపోయాడు, ఆ అబ్బాయి వెయిట్ చేసిన అబ్బాయి ఫెయిల్ అయిపోయాడు. అందరికంటే ముందు పోయి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెంటే రన్నింగ్ అనేది కంప్లీట్ అయిపోయేది. సో ఫ్రెండ్ కోసం ఎదురు చూసి ఫ్రెండ్ ఫెయిల్ అయిపోయినాడు, ఈడు ఫెయిల్ అయిపోయినాడు, ఇద్దరు లాస్ట్కి ఇంటికి వచ్చినారు. సో ఇట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దండి, ఎవరి కోసం వెయిట్ చేయొద్దండి. మీరు పోయినారా రన్నింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత సక్సెస్ అయిన తర్వాత ఎంత ఫ్రెండ్షిప్ చేసినా ఓకే. లేదా రన్నింగ్లో స్లోగా రన్నింగ్ పరిగెడతా ఉంటే సో తన్ని ఇంకా మీరు ఎంకరేజ్ చేసి రన్నింగ్ పరిగెట్టని మోటివేషన్ చేయొచ్చు, తీసుకురావచ్చు, లేదా నాతో స్టెప్స్ నాతో పాటుగా రావని పరిగెత్తే చెప్పచ్చు, ఇలా చేయొచ్చు. అంతేగాని వాడు లేటుగా నిక్కి నీళ్ళుకొని లేటుగా వస్తే ఇట్లే ఉంటుంది అనమాట. వాడు నెగ్లెక్ట్ చేశారు, వాని కోసం ఈ లేట్ చేసి ఇద్దరు రన్నింగ్ పోయారు. పోయే కొందికి లేట్ అయిపోయింది, మధ్యాహ్నం వదిలినారు లాస్ట్ బ్యాచ్లో, మొత్తం ఎత్తిపోయారు. మధ్యాహ్నంలో ఎవరైతే పడుతున్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేసేది కూడా పొద్దున్నే కాకుండా మధ్యాహ్నం 10:30, 11కి, 12కి ఆ టైంలో ప్రాక్టీస్ చేయండి. సో ఎందుకంటే ఒకవేళ మీరు ఫస్ట్ బ్యాచ్ ఏ బ్యాచ్లో పడతారో ఎవరికి తెలియదు, అంటే ముందు పడిపోతారా తెలియదు, వెనక పడిపోతారా తెలియదు అనమాట. అదే మీరు మధ్యాహ్నంలో కూడా ప్రాక్టీస్ చేసి పెట్టుకున్నారండి, ఒకవేళ లేటుగా వెళ్తే ఓకే, లేటుగా వెళ్తే లేటుగా పరిగెడతారు, ఫస్ట్ వస్తే ఓకే, ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఎర్లీ మార్నింగ్ పరిగెడతారు అనమాట. దేనికైనా సిద్ధంగా ఉంటే అప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదనమాట. సో దాన్ని చూసుకొని కొంచెం ఇప్పుడు ఏప్రిల్లో ఉండే వాళ్ళు ఫిజికల్ ఏం చేయాలంటే ఓ 10:30, 11కి, 12 గంటలకి, 1 గంటకి ఇట్లా టైంలో పరిగెట్టండి. సో ఏం నష్టం ఏం లే, ఒక నిమిషం లేదా ఒక అర నిమిషం అటు ఇటు ముందుకు వెనకపోతుంది ప్రాక్టీస్ చేసిన వాడికైతే. సో ఈజీగా 1.6K 5.5 నిమిషం ఈజీ కొట్టాడు పడేయచ్చు. సో 6.5 నిమిషం కూడా టైం బొక్క, ఊరికి 1.5 గంట 1.5 నిమిషం కూడా లేట్ ఇచ్చాడు అంతే, ఇంకేం లేదు. ఈజీగా మీరు నిలపకుండా పరిగెడితే ఈజీగా పరిగెట్టేయచ్చు. సో స్లోగా పరిగెట్టినా కూడా చాలు. సో మీరు మధ్యాహ్నంలో ప్రాక్టీస్ చేయండి ఎక్కువగా, మధ్యాహ్నం 1 గంటకి, 2 గంటలకి, 11 గంటలకి, 11 నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్యలో ఎండ వస్తుంది చూడండి, ఆ ఎండలో పరిగెత్తండి, బాగా ప్రాక్టీస్ చేయండి.
సో నెక్స్ట్ మేల్ ఫిజికల్కి సంబంధించి హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, లేకపోతే ఏఎస్ఐకి సంబంధించి కావచ్చు, 1.6 km race 6:30 మినిట్స్లో అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఫీమేల్కి సంబంధించి 800 మీటర్స్ 4 మినిట్స్ 45 సెకండ్స్లో అనేది కంప్లీట్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చి ఆల్ క్యాస్ట్ అన్ని కేటగిరీకి సంబంధించి ఎస్టీ మినహాయించి మిగతా కేటగిరీలకి హైట్ అనేది 165 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. చెస్ట్ అనేది 76 సెంటీమీటర్స్, 77 నుంచి 82 సెంటీమీటర్స్ అనేది ఉండాల్సింది. ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకి మాత్రం రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇందులో 162.5 సెంటీమీటర్స్ అనేది ఉండాలి హైటు. చెస్ట్ వచ్చి 76 సెంటీమీటర్స్ నుంచి 81 సెంటీమీటర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫీమేల్కి సంబంధించి 155 సెంటీమీటర్స్ అనేది ఫీమేల్ ఆల్ కేటగిరీకి సంబంధించి ఆల్ క్యాస్ట్కి. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీకి సంబంధించి 150 సెంటీమీటర్స్ అనేది ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించి అందరికంటే ముందుగా వెళ్ళిపోవడానికి చూసుకోండి. ఎంత తెల్లారితో త్వరగా వెళ్తే అంత బెటర్ అనేది ఉంటుంది. రన్నింగ్ అనేది చాలా హార్డు, సారీ రన్నింగ్ అనేది ఈజీ, కానీ మిగతా హైట్ చెస్ట్ వీడు ఉన్నాయి చూడండి, ఇది కొంచెం కష్టంగా అనేది జరుగుతుంది అనమాట. రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తే అంత అదే హార్డ్ కాదు. రన్నింగ్ హార్డ్ అంటే నేను ఒప్పుకోను. సో మీరు రన్నింగ్ అనేది ఎర్లీ మార్నింగ్ మీరు బ్యాచ్లో మీరు ఫస్ట్గా నిలిపినారంటే, అంటే ముందుగా వెళ్ళినారంటే మీకు ముందుగా వదిలేస్తారు. లేటుగా వెళ్తే మీరు లేటుగా వెళ్తారనమాట. మీరు ఎంత లేట్ అయితే మీరే ఇబ్బంది పడతారు. ఎవరి కోసం వెయిట్ చేయొద్దండి, వెయిట్ చేస్తే మీరే ఇబ్బంది అనేది పడతారనమాట. రన్నింగ్ పోయేటప్పుడు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, రోడ్డు కావచ్చు గ్రౌండ్ కావచ్చు, తల దించుకోండి. తల దించుకోండి, పూర్తి కాళ్ళు చూసేదాన్ని కాదు, గ్రౌండ్ని చూడండి. సో ఎదురుగా వస్తుంది అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి అంతే. లైట్గా తల దించుకోవాలి, ముక్కుతో గాలి పీల్చుకోవాలి. రన్నింగ్ మీరు పరిగెడితే మీకు వచ్చు బాగా అంటే టూ మీద పరిగెడితే ఇంకా బెటర్, ఇంకా టైమింగ్ బెస్ట్ టైమింగ్ పడుతుంది. ఇంకోటి ఏమంటే ఇప్పుడు మీకు ఎలాగో దాంట్లో మార్క్ ఏం లేదు క్వాలిఫై కాబట్టి ఫస్ట్ ఎలాగో ఫిజికల్, తర్వాత ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ తర్వాత స్కిల్ ఉంటుంది, స్కిల్లో టైపింగ్ స్టెనో అవి ఉంటాయి కాబట్టి అది కొంచెం హార్డ్ అనమాట. ఈ ఫిజికల్ ఏం పెద్ద అంత హడావిడి ఏమి ఉండదు. ఎగ్జామ్ ఒక ఎత్తు అయితే ఎగ్జామ్ తర్వాత స్కిల్ టెస్ట్ ఇంకో ఎత్తు అనమాట. సో ఈ 3 స్టెప్స్ దాటేదానికి చాలా కష్టం అనమాట. సో దాన్ని చూసుకొని కొంచెం బాగా గట్టిగా చూసుకోండి. సో ఇది వీడియో తను చెప్పిన మాటల్లో నేను మీకు మొత్తం డీటెయిల్స్ నీట్గా రాసి మీకు క్లారిటీగా నేను చూపించాను అనమాట. సో ఇదే ప్యాటర్ను ఇదే ఉంటుంది అక్కడ. సో రకరకాల ఇది ఏ సెంటర్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేకపోతే మీకు ఏ సెంటర్లు ఉంటే ఆ సెంటర్లు ఏదైనా ఓకే. సో ఇది వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ మీకు నచ్చలేదంటే చేయొద్దండి. Thank you, జై హింద్.